ఈరోజు వెంకటాచలం మండలం చెముడుగుంట గ్రామంలో అనేక అభివృద్ధి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశాం. అన్నీ కలిపి ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలు. సీసీ రోడ్స్ ముప్పై ఎనిమిది లక్షలు. అట్నే కమ్యూనిటీ హాల్ బీద మస్తాన్ రావు గారు బిఎంఆర్, ఆయన రాజ్యసభ సభ్యుడు, ఆయన థర్టీ ల్యాక్స్ ఇచ్చాడు. ఆ నక్కల కాలువ ఎస్టీస్ కాలనీలో ముప్పై లక్షల రూపాయలతో ఫంక్షన్ హాల్ శంకుస్థాపన చేశాం. టెండర్స్ కూడా అయిపోయినాయి. అట్లే గ్రామ పంచాయతీ ఫండ్స్ ఒక నలభై లక్షలు, మొత్తం కలిసి ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశాం. ఇంకా కొన్ని సమస్యలు, నక్కల కాలనీలో ఇళ్ల స్థలాలు ఒక సమస్య, వాళ్ళ వాళ్ళకి కూడా ఆధార్ కార్డ్స్ అన్నీ ఇప్పించాం. ఇళ్ల స్థలాల సమస్య ఉంది, ఇళ్ల సమస్య ఉంది, అవన్నీ కూడా చేసేదానికి ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళు ఇంకా కొంచెం అంగన్వాడీ బిల్డింగ్లు ఇవన్నీ ఇన్కంప్లీటెడ్ చెప్పారు, అవి కూడా చేస్తాం. ఈ గ్రామానికి, అతిపెద్ద గ్రామానికి సచివాలయం లేకుండా ఉంది, దాన్ని కూడా ప్లాన్ చేసి కావాల్సినన్ని ఏర్పాటు చేస్తాం. ప్రధానంగా ఇళ్ల స్థలాల సమస్య ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా కొన్ని రోడ్లు ఇవన్నీ అడిగారు. నాగేంద్ర గారు వచ్చేసి అక్కడ వాళ్ళ తల్లిగారి పేరుతో అది శుభస్వీకరణ, దాన్ని కూడా వాళ్ళే సొంతంగా ఖర్చు పెట్టి చేశారు. బ్యూటిఫుల్గా ఆ చెరువు కట్ట మీద కార్యక్రమాలు చేశారు. సరే, ఈరోజు ఇంకోటి ఏంటంటే ప్రధానమైన సమస్య, కంట్రీ వైడ్గా యూరియా షార్టేజ్ వచ్చింది. కంట్రీ వైడ్గా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, యూరియా ఇతర దేశాల నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. రా మెటీరియల్ ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక బస్తా యూరియా దాదాపు రెండు వేల రూపాయల నుంచి రెండు వేల నుంచి రెండు వేల ఆరు వందలు అవుతుంది. దాంట్లో నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. భరిస్తే రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలకి బస్తా వస్తుంది. రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు. దాన్ని అవసరానికి మించి రైతులు వాడటం అనారోగ్యానికి కారణం అవుతుంది, జబ్బులకి కారణాలు అవుతున్నాయి, అదొక సమస్యగా మారుతుంది. అందుకే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో, యూరియా అవసరానికి మించి వాడబాక, ఒక బస్తా తగ్గించినా నేను ఆరు వందల ఎనిమిది వందలు ఎనిమిది వందల రూపాయలు ఆ రైతులకి బోనస్గా మేము ఇస్తాం. ఒక బస్తా యూరియా తగ్గిస్తే ఎనిమిది వందలు ఇస్తాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. ఇప్పుడు నానో యూరియా వచ్చింది, దాన్ని వాడండి, ప్రకృతి వ్యవసాయం చేసి అలవాటు చేసుకోండి, వీలైనంత వరకు ఫెర్టిలైజర్స్, కెమికల్స్ తక్కువ వాడండి. ఒక ఇంట్లో వాళ్ళంతా బాగుంటారు, ఒక్కరికి అనారోగ్య కారణమై హాస్పిటల్లో చేర్పిస్తే లక్షల రూపాయలు అప్పులైపోయి ఉన్న ఇళ్ళు ఉన్న పొలాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తాం. అటువంటి పరిస్థితులు దయచేసి తెచ్చుకోకుండా వీలైనంత వరకు ప్రజల ఆరోగ్యాల గురించి ఆలోచించి ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ తక్కువ వాడండి, జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అది అలవాటు చేసుకోండి. ఇవన్నీ ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అని చెప్పి ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా యూరియా బస్తా ఒక్క బస్తా తగ్గిస్తే ఎనిమిది వందల రూపాయలు వాళ్ళకి బోనస్ కింద ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం చాలా సంతోషం అని తెలియజేస్తున్నాను. ఈరోజు చెముడుగుంట పంచాయతీలో ఇన్ని కార్యక్రమాలు చేశాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి పూర్వ వైభవం వస్తుంది. రోడ్లు కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, ఎన్ని కార్యక్రమాలు ప్రారంభమయ్యే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతూ ఉంది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.